జై సాయిరామ్ అండి. ప్రాపంచిక కోరికలు శీఘ్రంగా అంటే త్వరగా మనకి నెరవేరటానికి, ఆధ్యాత్మిక జీవితానికి కావలసినమైన మనోపవిత్రత మనకు కలగడానికి, పాపాలు నాశనం అవటానికి, పుణ్యాన్ని సంపాదించుకోవటానికి గురువు అనుగ్రహం కోసం పరమ పవిత్రమైనటువంటి మన మహర్షులు శాస్త్రాలు పూజను ఏర్పాటు చేశాయండి. అసలు రూపం లేనటువంటి, అంటే దేహము ఒక నామం అంటే ఒక పేరు లేనటువంటి ఆ భగవంతుడికి ఒక సాకారమైన రూపాన్ని ఏర్పాటు చేశారు. చేసి పూజా విధానాన్ని సిద్ధం చేశారు. దీన్నే సగుణ ఆరాధన అంటారనమాట. అంటే రూపాన్ని ఆరాధించడం. ఈ సగుణ ఆరాధనలో అనేక ఉపచారాలతో అనేక వస్తువులతో గురువుని ఆరాధించడం జరుగుతుంది, దైవాన్ని ఆరాధించడం జరుగుతుంది. కొన్ని వస్తువులకు పాపాన్ని హరించే శక్తి, కొన్నిటికి పవిత్రతను కలిగించే శక్తి, మరి కొన్నిటికి విభిన్న ఫలాలను ఇచ్చే శక్తి ఉంటుందన్నమాట. పాపాన్ని తొలగించే శక్తి, పవిత్రతను ఇచ్చే శక్తి, పుణ్యాన్ని ఇచ్చే శక్తి, ఒక విభిన్నమైన ఫలాలను ఇచ్చే శక్తి ఉంటుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి బాబా గారిని ఆరాధించే ప్రతి భక్తుడు శిష్యుడు విభిన్న సేవలతో ఏ విధంగా ఆరాధించాలో వాటి ఫలాలు కూడా ఎలా ఉంటాయో అని మనం తెలుసుకోవాలి. అప్పుడే మనకి ఉన్నతమైన భావం కలిగి చక్కగా సేవ చేయగలుగుతాం. ఆ సేవలు ఏమిటో, ఆ సేవల ఫలం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ సేవలు చేస్తే ఏ ఫలాలు కలుగుతాయో శాస్త్రం ఈ విధంగా చెప్పిందంటండి. దీపారాధన, దీపా జ్ఞానమవాప్నోతి అంది. అంటే బాబా ముందు దీపం వెలిగించడం వలన బుద్ధి బలం కలుగుతుంది, పాపాలు నశిస్తాయంటండి. ధూపం వల్ల, ధూపాత్ అర్ధమవాప్యతే, దీపం వల్ల ధనం ప్రాప్తి కలుగుతుందంటండి. అంటే డబ్బు వస్తుంది. మనసులో ఉండే చెడు వాసనలు నశిస్తాయంటండి. అంటే చెడు గుణాలు, చెడు సంస్కారాలు తొలగుతాయట. అందుకే ధూపం వెలిగించడం అనేది తప్పనిసరి. గంధం, గంధాత్ పుణ్యమవాప్యతే, గంధం మనం ఆ భగవంతుడు సమర్పించడం వల్ల పుణ్యం వస్తుందట. తాంబూలం, తాంబూలాత్ భోగమాప్నుయాత్, తాంబూలం మనం చివరిలో ఇస్తాం కదండి పూజ అయ్యాక, అది ఇవ్వడం వల్ల సుఖభోగాలు కలుగుతాయట. అదే నైవేద్యం సమర్పించామనుకోండి, ఆయుహు తృప్తిశ్చ నైవేద్యాత్, నైవేద్యం సమర్పించడం వల్ల ఆయుష్ పెరుగుతుందంట. అది కొంచెం ఎక్కువ కాలం బతుకుతాం. అలాగే తృప్తి కూడా కలుగుతుందంటండి. అభిషేకం, దీనివల్ల అభిషేకాత్ ఆత్మశుద్ధి, అంటే అభిషేకం వల్ల మనస్సు అనేది శుద్ధి అవుతుంది అనమాట, క్లీన్ అవుతుంది, పరిశుద్ధం అవుతుంది. తద్వారా ఆత్మజ్ఞానం కలుగుతుంది అనమాట. నిత్యశాంతి, నిత్య ఆనందం కలుగుతాయి. జలం అభిషేకించామనుకోండి, దీనివల్ల భుక్తి ముక్తి కలుగుతాయి. అదే క్షీరాభిషేకం, పాలతో అభిషేకం చేసామనుకోండి, దీనివల్ల దుఃఖనాశనం కలుగుతుందన్నమాట. తేనె అభిషేకం వల్ల ధనవంతుడు అవుతావు, చక్కెర పాలు వల్ల మహామేధావి అవుతావు, చెరుకు రసం వల్ల సర్వవిధ సంతృప్తి కలుగుతుందంటండి. సెంటు పెట్టడం వల్ల దీనివల్ల సుఖప్రాప్తి కలుగుతుందంట. దక్షిణ సమర్పిస్తే పాపనాశనం కలుగుతుందంటండి. వస్త్రాలను సమర్పిస్తే దేహాత్మభావం నశిస్తుందట. అదే దేహాన్ని నేను కాదు అని సత్యం మనకు తెలుస్తుంది. కర్పూర హారతి వల్ల అజ్ఞానం నశిస్తుందంటండి. ఒక్క మాటలో చెప్పాలంటే ధూపం వల్ల నిజంగా ధూపం చెప్పుకున్నాం కదా నేను ఇందాక, ధూపం వల్ల మూలాధార చక్రం, పాద తీర్థం వల్ల స్వాధిష్టాన చక్రం, దీప దర్శనం వల్ల కర్పూర హారతి దర్శనం వల్ల మణిపూరక చక్రం, ఘంటానాదం వల్ల అనాహత చక్రం, నైవేద్యం వల్ల విశుద్ధ చక్రం, గంధ సమర్పణ వల్ల అభిషేక దర్శనం వల్ల ఆజ్ఞాచక్రం జాగృతి అవుతాయటండి. అంటే మనకి సూక్ష్మ శరీరంలో ఏడు చక్రాలు ఉంటాయండి. ఈ ఏడు చక్రాలు సవ్య దిశలో సరైనటువంటి గడియారపు ముళ్ళు మాదిరిగా ఆ దిశలో తిరుగుతూ ఉంటే గనక నిజంగా పూర్తి ఆరోగ్యం కలుగుతుంది. ప్రశాంతత, సంతృప్తి, ఆనందం, కొన్ని దివ్య శక్తులు అన్నీ పాజిటివ్గా మనకి ఏమేమి లభించాలో అవన్నీ వస్తాయి. నెగిటివ్గా ఏదేది మన నుండి పోవాలో అవన్నీ పోతాయండి. ఇటువంటి స్థితి మనకి పూజా విధానంలో మనకు కలుగుతుంది. కాబట్టి దీనివలన భక్తుడికి కుండలిని కదలికలు కలిగే అవకాశం ఉందన్నమాట. కుండలి జాగృతి అంటారనమాట. సరే, విషయాలు అర్థం కాకపోవచ్చు, కానీ మళ్ళీ చెప్తున్నాను. ధూపం వల్ల మూలాధార చక్రం, పాదతీర్థం వల్ల స్వాధిష్టాన చక్రం, దీపదర్శనం వల్ల కర్పూర హారతి దర్శనం వల్ల మణిపూరక చక్రం, కంఠనాథం వల్ల అనాహత చక్రం, నైవేద్యం వల్ల విశుద్ధ చక్రం, గంధ సమర్పణం వల్ల అభిషేక దర్శనం వల్ల ఆజ్ఞా చక్రం జాగృతం అవుతాయి. తద్వారా ఆ చక్రాలన్నీ శుద్ధి అయ్యి మనకి మనలో ఉన్నటువంటి శివుని యొక్క దర్శనం కలుగుతుంది అనమాట. నిరాకారమైనటువంటి సాయి దర్శనం మనకు కలుగుతుంది. ఆయనతో స్వయంగా మాట్లాడేటటువంటి స్థితి మనకు కలుగుతుంది అనమాట. అలాగే నిత్యము శాంతిగా ఆనందంగా ఉండే భాగ్యం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకొని ఎవరి శక్తి మేర వాళ్ళు ఆచరించి తత్ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.